అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా తన వార్డును తీర్చిదిద్దానని మాజీ ఎమ్మెల్యే వనమ, ప్రస్తుత MLA Kunamneni, municipal chairperson Kapu Seethalakshmi సహకారంతో కొత్తగూడెం మున్సిపాలిటీలోని 5 వార్డులో దాదాపు 2 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశానని, అవే కాక రైతు వేదిక కూడా తన హయాంలోనే ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 5 వార్డు పరిధిలోని ప్రజల సౌకర్యార్థం సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, కరెంట్ పోల్స్ తో పాటు అన్ని వసతులను కల్పించడం జరుగుతుందన్నారు. ఇంకా దశల వారీగా మరికొన్ని అభివృద్ధి పనులు చేయాల్సి ఉందని, కొత్తగూడెం మున్సిపాలిటీలో 5 వార్డును ఆదర్శ వార్డుగా నిలిపేందుకు మున్సిపల్ పాలకవర్గం సహకారంతో కృషి చేసి అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా 5 వార్డు తీర్చిదిద్దాలన్నదే తన ఆశయం అన్నారు. వార్డు ప్రజలు మాట్లాడుతూ అభివృద్ధితో పాటు తమకు అన్ని విధాలుగా సహాయపడుతూ పెన్షన్లు, ఇంటి పట్టాలు ఇచ్చిన ఘనత వార్డు కౌన్సిలర్ తలుగు అనిల్దే అన్నారు.
అన్ని పనులు చేస్తాడు. ఏది అంటే అది ఎవరికి రూపాయి తీసుకుంటలేరు, చెప్పలేరు.
రోడ్లు, కాలువలు అన్నీ మంచిగా చేస్తారు.
కాలువలైనా ఏదైనా ఏదన్నా మనకు ఆధార్ కార్డులు అయినా ఏవైనా బ్యాంకులల్లో
కరెంటు కరెంటు కరెంటు
కరెంటు అగో మొన్న బోరింగ్ కూడా బాగు చేపించిండు.
బోరేసింది.
అన్నీ చేపిస్తాండులే, అబద్ధం ఆడాలి.
కరెంట్ ఇప్పించిండు.
పట్టాలు ఇప్పించిండు.
ఉంటాడు.
ఇన్ని సంవత్సరాల బట్టి కానీ పట్టాలు మన బతికి ఎక్కడన్నా నచ్చినాయా?
అంతకుముందు ఒక కౌన్సిలర్ ఉండగాని మాకేం చేయలేదు. ఈయన వచ్చిన కాంచెలి
ఎంతోమంది వచ్చి పోయిర్రు కానీ పట్టాలు వరకు ఎవరు ఇప్పలే. మరి మీ బాబు ఇప్పించిండు పట్టాలన్నీ ఇంటింటికి తిరుక్కుంటా
డబ్బులు కూడా తీసుకోలే, డబ్బులు తీసుకోలేదు.
డబ్బులు తీసుకోలేదు, ఏం లేదు.
ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇప్పిస్తాండు మాకైతే.
ఎక్కడ పోయినా ఇదే మాట చెప్తాం.
మళ్ళీ అయినే రావాలి మాకు.
కాలువలు కూడా నీట్గానే ఉంటున్నాయి మాకు. ఎప్పుడైనా తీస్తాండు, వాళ్ళు వచ్చి తీస్తారు. ఇవి చెత్త చెదారం లేకుండా, చెట్లు అవి లేకుండా తీస్తాండు అనిల్ అన్న మాకు.
మా వార్డు కౌన్సిలర్ అనిల్ అన్న గారు మాకు అన్ని పనులు సౌకర్యంగా చేసిండు. రోడ్లు బాగు చేయించడం, కాలువలు తీపియడం, నెల నెల వార వారం కానీ మేము అందుబాటులో ఫోన్ చేసినప్పుడు మాకు సమయానికి అత్తడు.
వస్తాడు.
ఏ పని అంటే ఆ పని చెప్తే ఎమ్మటే కరెంటు కానీ ఏదన్నా లేదు అన్నా పంపులు రాకున్నా
క్యాస్ట్ ఇన్కమ్ కూడా డబ్బులు లేకుండా చేస్తాడు మాకు.
మాకు ప్రతి ఒక్కటి సౌకర్యంగా చూసేటట్టు మాకు అందుబాటులో అయితే ఉంటాడు.
సౌకర్యంగా చేస్తాడు, చూస్తాను ఉంటాను.
నా పేరు తలుగు అనిల్. నేను 5వ వార్డు కౌన్సిలర్, కొత్తగూడెం మున్సిపాలిటీ. కొత్తగూడెం మున్సిపాలిటీలో 2020 సంవత్సరంలో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి 52 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు 1,40,00,000 రూపాయలు బడ్జెట్తో నా వార్డుని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఆ 1,40,00,000 రూపాయలు ఏంటి అంటే 80 లక్షల రూపాయలతో సుందరవనంగా బస్తీలో ఉన్నటువంటి రోడ్లన్నీ నిర్మించుకోవడం జరిగింది. అలాగే డ్రైన్లు, అది కాక ఇప్పుడు మీరు చూస్తున్న రైతు వేదిక కూడా నా హయాంలో నిర్మించడం జరిగింది. కొత్త కరెంటు పోల్స్ అయితే ఏమి, ఇంకా బోర్ల పబ్లిక్ బోర్ అయితే ఏమి, ఇలా చూసుకుంటూ పోతే అసలు బస్తీ మా 5వ వార్డు పరిధిలో ఉన్న ఎటువంటి సమస్య నా దృష్టికి వచ్చినా కానీ మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నా వార్డుని అభివృద్ధిలో భాగం చేసుకొని సుందరవనంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. కొంతమంది పడినటువంటి వ్యక్తులు కొత్తగూడెం మున్సిపాలిటీలో అసలు అభివృద్ధే జరగలేదు, అభివృద్ధి జరగకుండా అక్రమాలు మాత్రమే జరిగాయి అని చెప్పి అవహేళన చేస్తాం జరుగుతుంది. వాళ్ళందరికీ కనువిప్పు జరిగే విధంగా ఈరోజు నా వార్డుని మీడియా మిత్రులకి పిలిచి వాళ్ళ ఆహ్వానం మేరకు నా ఆహ్వానం మేరకు వాళ్ళు రావడం జరిగింది. వచ్చి నా వార్డులో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం వారు చిత్రీకరించడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.